హలో అందరికీ, ఈరోజు స్పెషల్గా ఒక మంచి రెసిపీ చూపిస్తాను. ఆల్రెడీ మీకు చూస్తేనే అర్థమైపోయి ఉంటుంది, చూస్తే ఉంటే కూడా నోరు ఊరిపోతుంది కదా, చాలా యమ్మీ అండ్ టేస్టీగా కనిపిస్తుంది. సో కొన్ని రోజుల వరకు స్టోర్ చేసుకునే కాకరకాయ నిల్వ పచ్చడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేను ఈరోజు చూపిస్తున్నాను మీకు. కాకరకాయ అంటేనే చేదు, అసలు తినలేము అనే వాళ్ళ కోసం మనం టేస్టీ టేస్టీగా ప్రిపేర్ చేసేద్దాం, వచ్చేసేయండి. మన ఇంట్లో ఎక్కువ కాకరకాయలు ఉన్నప్పుడు మనం కాకరకాయ నిల్వ పచ్చడి చేసి పెట్టుకుంటే చాలా బాగుంటుంది. కాకరకాయ కూడా చాలా హెల్దీ అండ్ టేస్టీ అని కూడా మనందరికీ తెలిసిన విషయమే. సో ముందుగా వాటిని అన్నింటిని మంచిగా వాష్ చేసుకొని ఆరిపోయిన తర్వాత ఇలా చిన్న చిన్న ముక్కలు కట్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. సో నెక్స్ట్ అయితే ఇలా చింతపండు కొంచెం తీసేసుకుంటున్నాను. గుప్పెడు చింతపండు తీసేసుకొని వాటి నారలన్నీ తీసేసుకొని ఇలా కొంచెం మరుగుతున్న వాటర్లో వేసి కొంచెం వాటర్ వేసి పక్కన పెట్టేసుకోవాలి నానేంత వరకు, ఒక టెన్ ఆర్ ట్వంటీ మినిట్స్ వరకు. ఆ తర్వాత ఒక కడాయి పెట్టేసుకొని దాంట్లోకి వన్ స్పూన్ వరకు మెంతులు అయితే యాడ్ చేసుకొని కొంచెం దూరగా వేయించుకోవాలి. దాంట్లోనే ఒక రెండు స్పూన్ల వరకు ఆవాలు కూడా యాడ్ చేసుకుంటున్నాను. అండ్ వన్ హాఫ్ స్పూన్ వరకు జీలకర్ర కూడా యాడ్ చేసుకొని మంచిగా దూరగా వేయించుకోవాలి. ఆటోమేటిక్గా మనకు అవి వేగినప్పుడు స్మెల్ వచ్చేస్తుంది. సో స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇలా ఫైన్ పౌడర్ చేసేసుకోవాలి. మిక్సీ గిన్నెలో వేసేసుకొని ఇలా ఫైన్ పౌడర్ చేసేసుకున్న తర్వాత పక్కన పెట్టేసుకుందాం. నెక్స్ట్ అదే మిక్సీ గిన్నెలో నేను తీసుకుంటున్న ఈ క్వాంటిటీ అయితే ఈ గరిటెతో రెండు గరిటెల వరకు కారం తీసేసుకున్నాను. అండ్ సాల్ట్ కూడా ఈ స్పూన్తో రెండు స్పూన్లు అయితే తీసేసుకున్నాను అనమాట. అండ్ నెక్స్ట్ ఒక స్పూన్ వరకు పసుపు కూడా యాడ్ చేసేసుకొని కొన్ని ఎల్లిపాయలు కూడా వేసేసుకొని ఇలా మిక్సీ చేసేసుకోవాలి. తర్వాత ఇలా అవుతుంది, దీన్ని పక్కన పెట్టేసుకొని వేరే గిన్నెలో ఆ తర్వాత మనం నానబెట్టుకున్న చింతపండు అయితే తీసేసుకొని ఇదే మిక్సీ గిన్నెలో వేసేసుకొని వాటర్తో సహా వేసేసుకొని అండ్ పేస్ట్ చేసేసుకోవాలి. అయితే రెడీ అయిపోతుంది. దీని అయితే పక్కన పెట్టేసుకుందాం. ఆ తర్వాత ఒక కడాయి పెట్టేసుకొని హాఫ్ లీటర్ కంటే కొంచెం ఎక్కువగానే ఆయిల్ పడుతుంది అనమాట. సో హాఫ్ లీటర్ కంటే కొంచెం ఎక్కువగానే ఆయిల్ కడాయిలో వేసేసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కలు మ్యాక్సిమం ఎన్ని పడితే ఆయిల్లో అన్ని వేసేసుకొని ఒక టూ త్రీ టైమ్స్ అయితే ఇలా ఫ్రై చేసుకోవాలి. కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేసిన తర్వాత తీసేసుకొని ఒక ప్లేట్లో అయితే యాడ్ చేసుకుంటున్నాను. మిగతావన్నీ కూడా ఇలాగే ప్రిపేర్ చేసుకున్న తర్వాత అదే ఆయిల్లో కొంచెం ఆవాలు అండ్ జీలకర్ర ఒక రెండు స్పూన్ల వరకు యాడ్ చేసుకొని కొంచెం ఎండుమిర్చి కూడా యాడ్ చేసుకొని కొద్దిగా కరివేపాకు కూడా యాడ్ చేసుకోవాలి. అవి కొంచెం వేగేటప్పుడు కొంచెం ఎల్లిపాయ ముద్ద కూడా మరి కొంచెం యాడ్ చేసేసుకొని మనం మిక్సీ పట్టి పెట్టుకున్న మన చింతపండు పేస్ట్ని అయితే అందులో యాడ్ చేసేసుకోవాలి. చింతపండు యాడ్ చేసుకున్న తర్వాత దాంట్లో ఉన్న వాటర్ అంతా ఇంకిపోయే వరకు మంచిగా వేయించుకోవాలి. టూ are three minutes వరకు వేయించుకుంటేనే మనకి పచ్చడి అనేది నిల్వ ఉంటుందన్నమాట కొన్ని రోజుల వరకు. మంచిగా వేగితేనే కొన్ని రోజుల వరకు పచ్చడి పాడవకుండా ఉంటుందన్నమాట. ఆ తర్వాత మనం కారం అయితే ఒక గిన్నెలో వేసి పెట్టుకున్నాం కదా, దాంట్లోకి మనం ముందుగానే మిక్సీ పట్టి పెట్టుకున్న మసాలా పౌడర్ని అయితే అందులో యాడ్ చేసేసుకొని ఇలా మొత్తం అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కల్ని కూడా యాడ్ చేసుకుని చేత్తో బాగా మిక్స్ చేసుకోవాలి. ఉప్పు కారం అనేది వాటికి మంచిగా పడుతుంది అనమాట చేత్తో మిక్స్ చేసుకుంటే. ఇందాక మనం పోపు పెట్టేసుకున్నాం కదా, ఆ పోపు అయితే పూర్తిగా చల్లారిపోయిన తర్వాత ఈ కాకరకాయ ముక్కల్ని కూడా అందులోనే యాడ్ చేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఆయిల్ అంతా మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట.
మీకు ఆయిల్ కానీ కొంచెం తక్కువగా అనిపిస్తే మరి కొంచెం ఆయిల్ని వేడి చేసుకొని కూడా యాడ్ చేసుకోవచ్చు. కారం అయితే నాకు పర్ఫెక్ట్గా సరిపోయింది, కానీ కొంచెం సాల్ట్ తక్కువగా అనిపిస్తే ఇంకొంచెం సాల్ట్ని అయితే నేను యాడ్ చేసుకుంటున్నాను. సాల్ట్ అస్సలు తక్కువగా ఉండకూడదు, కరెక్ట్గా ఉంటేనే పచ్చడి నిల్వగా ఉంటుందన్నమాట. లేదంటే తొందరగా పాడైపోయే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. అలాగే ఒక నాలుగు స్పూన్ల వరకు నిమ్మరసం కూడా యాడ్ చేసుకోవాలి. మొత్తం అంతా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత అస్సలు చేదు అనేది కొంచెం కూడా ఉండదు, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు తినని వాళ్ళు కూడా తింటారు ఈ కాకరకాయ పచ్చడిని, చాలా బాగుంటుంది, అస్సలు చేదు ఉండదన్నమాట. మొత్తం అంతా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక బాక్స్లో స్టోర్ చేసుకుందాం. సో నేనైతే ఇలా కొంచెం వెడల్పుగా ఉన్న బాక్స్లో అయితే స్టోర్ చేసుకుంటున్నాను. సో చిన్న బాక్స్లో వేసుకుంటే ఏంటి అంటే మనకు ప్రతిసారి వేసుకునేటప్పుడు కలిపి వేసుకోవడానికి ఇబ్బందిగా ఉంటుంది. సో ఇలా మొత్తం కలపకుండా పైన పైన వేసుకుంటే మాత్రం కింద అలాగే ఉండి పైన అంతా ఇలా డ్రైగా అయిపోతుంది అనమాట. సో అందుకోసం వెడల్పు డబ్బాలో వేసుకుంటే ఏంటంటే మంచిగా మిక్స్ చేసుకొని వేసుకోవచ్చు ప్రతిసారి. సబ్స్క్రైబ్ చేసేయండి. రెండు వీడియోస్ కోసం మళ్ళీ కలుద్దాం. Thanks for watching.